అదేవిధంగా బ్రిటిష్ వాడు పరిపాలన చేసే క్రమంలో వివిధ రకాల సంస్కరణలు చేశాడు అంటున్నాం. ఆ సంస్కరణలు ఎక్కువగా ఎవరు పొందారు? హిందువులు పొందారా, ముస్లింలు పొందారంటే ఆబ్వియస్లీ హిందువులే పొందారనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఎందుకు పొందారు అంటే బ్రిటిష్ వాడు పరిపాలన మొదలుపెట్టిన తర్వాత రాజ్య వ్యవహారాల్లో జోక్యం చేసుకున్న తర్వాత వివిధ రకాల సంస్కరణలు చేశాడు. కానీ ఆ సంస్కరణలు వేటిని కూడా మనం పొందకూడదని చెప్పేసి నిశ్చయించుకున్నారు ముస్లింలు. ఎందుకు? వాడు ఎవరిని ఓడించి అధికారాన్ని హస్తగతం చేసుకున్నాడు భారతదేశంలో? ఆబ్వియస్లీ ముస్లింలు. ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా ముస్లింలే. ముస్లింలను ఓడించి భారతదేశంలో వైభవోపేతంగా కొనసాగుతున్నటువంటి మొఘల్ సామ్రాజ్య రాజులైనటువంటి ముస్లింలను కూడా దించి భారతదేశంలో వివిధ రకాల సంస్థానాలను ముస్లింలు పరిపాలిస్తుంటే మెజారిటీ ఆఫ్ the పీపుల్స్ని ముస్లింలనే ఓడించి రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు బ్రిటిష్ వాడు. అలాంటి వాడు ఇప్పుడు సంస్కరణ చేస్తే వాడు మనకు శత్రువు ఆబ్వియస్లీ బ్రిటిష్ వాడు. అలాంటి వాడు సంస్కరణ చేస్తుంటే ఆ సంస్కరణ మనకెందుకు అని చెప్పేసి ఆ సంస్కరణ వేటిని కూడా తీసుకోలే. ఎవరు? ముస్లింలు. కానీ హిందూ సోదరులు అలా ఉన్నారా? అలా ఏం లేరు. ఎందుకు? హిందూ సోదరులు బ్రిటిష్ వారు ప్రవేశపెట్టినటువంటి ప్రతి ఒక్క సంస్కరణ కూడా ఉపయోగించుకున్నారు. ఆ సంస్కరణను ఉపయోగించుకుని మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళారు హిందువులు. ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఎందుకు అంటే హిందువులు ఒక విషయాన్ని ఆలోచించారు. ఏమిటి అంటే భారతదేశంలో అప్పటికే బ్రిటిష్ వారు రాకముందు పరిపాలిస్తున్నటువంటి స్వదేశీ రాజులకి బ్రిటిష్ వారికి మధ్య పెద్ద తేడా లేదు. ఎందుకంటే ఒక రకంగా పోల్చుకుంటే బ్రిటిష్ వారు రావడానికంటే ముందు స్వదేశీ రాజుల పరిపాలనతో పోల్చుకుంటే బ్రిటిష్ వారి పరిపాలన చాలా బాగుంది. ఎందుకంటే బ్రిటిష్ వారు రాకముందు స్వదేశీ రాజులు పరిపాలించేటప్పుడు వారికి నచ్చిన భాషను అధికార భాషగా పెట్టేవారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఉద్యోగం ఇచ్చేవారు, వాళ్ళకి నచ్చినటువంటి వ్యక్తులను ఉద్యోగాల్లో పెట్టుకునేవారు, నచ్చినటువంటి మతాన్ని అధికార మతంగా పెట్టేవారు, నచ్చినటువంటి భాషనే అధికార భాషగా పెట్టేవారు. అంటే మిగతా వాళ్ళ మాటలేవి వినేవారు కాదు ఈ యొక్క స్వదేశీ చక్రవర్తులు. కానీ బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఏం చేశాడు? క్వాలిటీ అండ్ క్వాలిఫికేషన్. అంటే బ్రిటిష్ వారి యొక్క హయాంలో మీరు ఉద్యోగం పొందాలి అంటే, బ్రిటిష్ నౌకరులో మీరు ఉద్యోగం పొందాలంటే క్వాలిటీ అండ్ క్వాలిఫికేషన్ ఇవే ముఖ్యం. అంటే ఆ ఉద్యోగాన్ని పొందడానికి నీకు క్వాలిటీ ఉండాలి, దానికి క్వాలిఫికేషన్ ఉండాలి అని చెప్పేసి ఎప్పుడైతే కఠినమైనటువంటి నిబంధనలు తీసుకొచ్చాడో వెంటనే హిందువులు కావచ్చు, హిందూ మతంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వాళ్ళందరూ కూడా చదవడం ప్రారంభించారు. అంటే ముస్లిం సోదరులు అంటే భారతదేశంలో majority of the people British వారు రాకముందు ముస్లింలు పరిపాలిస్తున్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ సామ్రాజ్యంలో కేవలం వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు కల్పించేవారు తప్ప మిగతా మతాలను వారిని పట్టించుకునేవారు కాదు. దీనికి ప్రధానమైనటువంటి ఎగ్జాంపుల్ అన్ని విధాలా హింసించేవారు ఇతర మతాల, నో డౌట్ ఎట్ ఆల్. అయితే అందరిపైన మనం ఆ నిందేయకూడదు. కొంతమంది ఏమిటి పరమత సహనాన్ని కలిగి ఉన్నటువంటి రాజులు కూడా ముస్లిం రాజుల్లో కొంతమంది ఉన్నారు. కానీ వాటిని మనం పక్కన పెడితే majority of the people, majority of the Muslim రాజులు ఎవరైతే ఉంటారో, ఇస్లాం కింగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇతర మతాల వారిని అణిచివేశారు, చాలా దౌర్భాగ్యంగా వాళ్ళని చూశారు. జిజియా పన్ను మీకు తెలుసు, ముస్లిమేతరులపై వేసేటటువంటి పన్ను. అంటే ముస్లింలు కాకుండా ఇతర మతస్థులు వాళ్ళందరూ కూడా పన్నులు కట్టాలి. అంటే అక్కడ ముస్లింలకి మినహాయింపు కలిగించాలంటే దాని అర్థం ఏమిటి? పరిపాలించే రాజులు ముస్లింలు కాబట్టి సమాజంలో ఉన్నటువంటి ముస్లింలకు కూడా ఒక రకంగా రిజర్వేషన్లు కల్పించడం అనేది జరిగింది. అర్థమైందా లేదా నేను చెప్పినటువంటి అంశం? సో దీంతో హిందువులకి ఎలా, హిందువులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేద మధ్యతరగతి చెందిన వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి కూడా రాజులు పరిపాలించారు. వారు వారికి నచ్చిన మతాన్ని, నచ్చిన భాషని, నచ్చిన వారికి ఉద్యోగాలు ఇచ్చేవారు. కానీ బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత పర్ఫెక్ట్ ఆంగ్ల భాషను ప్రవేశపెట్టాడు. ప్రపంచం ముందుకు వెళ్తుంది, భారతదేశం వెనుకంజలో ఉంది. భారతదేశాన్ని మరలా ప్రగతి పదంలోనికి తీసుకురావాలి అంటే ఆంగ్ల భాషే మార్గదర్శకం. ఆ ఆంగ్ల భాషను భారతదేశంలో ప్రవేశపెట్టాడు బ్రిటిష్ వాడు. ఇంతకుముందు వాళ్ళకు నచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకునేవారు స్వదేశీ రాజులు. కానీ వీడు క్వాలిటీ క్వాలిఫికేషన్ అంటున్నాడు. అంటే ఎవడైతే వాడికి ఆ ఉద్యోగాన్ని పొందేటటువంటి అర్హత ఉందో, సరిగ్గా హార్డ్ వర్క్ చేస్తాడో, వాడికి ఆ క్వాలిటీ ఉంటే వాడికి ఆ ఉద్యోగం ఇస్తున్నాం అంటున్నారు. కాబట్టి అందరూ కూడా చదవడం ప్రారంభించారు. అంటే ఈ విధంగా బ్రిటిష్ వాడు ప్రవేశపెట్టేటటువంటి సంస్కరణలన్నింటినీ కూడా ఉపయోగించుకొని హిందువులు ఏం చేశారు? మంచి మంచి పొజిషన్స్కి వచ్చారంటున్న విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అయితే సార్, భారతదేశంలోనికి బ్రిటిష్ వారు రావంగానే భారతీయులందరూ కూడా ఏవో మాకు పరిపాలించడానికి గొప్ప వ్యక్తులు వచ్చారని చెప్పేసి ఓ సంభ్రమాశ్చర్యాలకు గురై అందరూ కూడా ఆనందోత్సాహాలు తోలుతూగారంటే అది నిజంగా తప్పు. ఎందుకంటే మొదట్లో భారతదేశంలోనికి బ్రిటిష్ వాడు వచ్చి వ్యాపారం వర్తకం పేరుతో వచ్చి తరువాత కాలంలో రాజ్య వ్యవహారాలు జోక్యం చేసుకుంటే ఇద్దరూ కూడా సమానంగా వ్యతిరేకించారు. మొదట్లో కోపం ఇద్దరికీ సమానంగా ఉండేది. బ్రిటిష్ వారంటే హిందువులకి ముస్లింలు ఇద్దరూ కూడా సమానంగా ద్వేషించేవారు. కానీ ఆ ద్వేషం కాస్త కాలక్రమేణా దేనిగా మారింది అంటే ఇస్లాం మతం వారు ఆబ్వియస్లీ ఆ ద్వేషాన్ని రెట్టింపు చేసుకుంటూ వెళ్ళారు. బ్రిటిష్ వారిపైన ఇస్లాం మతం వారికి కోపం ఎక్కువైంది. కానీ హిందువులకు మాత్రం రాను రాను కోపం అనేది తగ్గింది. ఎందుకు వీళ్ళకి కోపం ఎందుకు ఎక్కువైందంటే ఆబ్వియస్లీ బ్రిటిష్ వారు ఎవరిని అణిచివేసి వాళ్ళ సామ్రాజ్యవాదాన్ని విస్తరింపజేసుకుంటున్నారు, ముస్లింలను ఓడించి ఇస్లాం మత సామ్రాజ్యాలను ఆక్రమించి. కానీ హిందువులు ఎందుకు వాళ్ళ యొక్క పరిపాలనకు అట్రాక్ట్ అవుతున్నారంటే వాళ్ళ యొక్క నౌకర్లు క్వాలిటీ క్వాలిఫికేషన్తో ఉద్యోగాలు ఇస్తున్నారు, అద్భుతమైనటువంటి అభివృద్ధి సాధించడానికి కావాల్సినటువంటి ఆంగ్ల విద్యను ప్రవేశపెడుతున్నారు. అలాగని చెప్పేసి నచ్చిన మతాన్ని ప్రవేశపెట్టడం, నచ్చిన వారిని ఉద్యోగాలను తీసుకోవడం, నచ్చిన భాషను అధికారిగా భాష పెట్టడం చేయట్లేదు. అద్భుతమైనటువంటి చట్టాలను చేసి ప్రజలకు రక్షణ కల్పిస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇంతకు ముందు ఉన్నటువంటి స్వదేశీ చక్రవర్తులతో పోల్చితే బ్రిటిష్ వారి పరిపాలనే మంచిదని చెప్పేసి పోనీలే ఎవడు పరిపాలన చేస్తే ఏంది, వాడితో పోల్చుకుంటే వీడే మంచిగా పరిపాలన చేస్తున్నారని చెప్పేసి కాలక్రమేణా బ్రిటిష్ వారి యొక్క పరిపాలనను అంగీకరించారు ఈ యొక్క హిందూ సోదరులు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. కానీ ముస్లింలు మాత్రము ఆ యొక్క కోపాన్ని రెట్టింపు చేసుకున్నారనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. రెండింటికి మధ్య తేడా.
బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని కావచ్చు, బ్రిటిష్ పార్లమెంట్ని కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ముస్లింలలో ఎక్కువగా ఎందుకు ముస్లింలు ద్వేషించారంటే కారణం చెప్పిన్నాను. ఎందుకు హిందువులు వారి యొక్క పరిపాలన కాలక్రమేణా అలవాటయ్యే వారి యొక్క నౌకరిలో ఉద్యోగం కోసం ప్రయత్నించారంటే నేను మీకు కారణాలు చెప్పినాను. సో కాబట్టి ముస్లింలు ఎందుకు ద్వేషానికి కారణమైంది అంటే ఒక రకంగా చెప్పాలంటే బ్రిటిష్ వారికి బద్ధ శత్రువులుగా ఎవరు మారారు మన భారతదేశంలో అంటే ముస్లింలు అంటున్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అంటే చిన్న చిన్నగా మన యొక్క సామ్రాజ్యాలను ఆక్రమించుకుంటూ తమ యొక్క సామ్రాజ్యవాదాన్ని బ్రిటిష్ వాడు నెలకొల్పుకుంటున్నాడు అనేటువంటి కోపంతో ముస్లింలు మొదటి నుంచి కూడా ఏదో ఒక ప్రాంతంలో వివిధ రకాల ఉద్యమాలు, వివిధ రకాల విప్లవాలు చేసుకుంటూ వచ్చారు. ఆ చిన్న చిన్న విప్లవాలు, చిన్న చిన్న ఉద్యమాలే కాస్త చివరికి 1857లో సిపాయిల తిరుగుబాటుకు కారణమైంది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అది ఆబ్వియస్లీ ఆ యొక్క సిపాయిల తిరుగుబాటులో కూడా ఎవరు మన యొక్క భారతీయులందరూ కూడా ఓడిపోయారనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సిపాయిల తిరుగుబాటును కూడా అణిచివేశాడు, ఉక్కుపాదంతో అణిచివేశాడు ఈ యొక్క బ్రిటిష్ వాడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. కానీ ఆ సిపాయిల తిరుగుబాటుకి నాయకత్వం వహించినటువంటి వ్యక్తులు, సిపాయిల తిరుగుబాటులో ప్రధాన కారకులు ఎవరయ్యా అంటే ముస్లింలు. అంతవరకు ఎందుకు, సిపాయిల తిరుగుబాటుకి నాయకత్వం వహించినటువంటి మొఘల్ రాజు రెండవ బహదూర్ షా ఎవరు? ముస్లిమే. సో దీంతో ముస్లిములు అంటే బ్రిటిష్ వారికి కోపం ఎక్కువైంది, ఎందుకంటే తమ యొక్క సామ్రాజ్యవాదానికి అడ్డుపడుతున్నారు. బ్రిటిష్ వారంటే ముస్లింలకు కూడా ద్వేషం ఎక్కువైంది, ఎందుకంటే తమ ముస్లిం సామ్రాజ్యాలను అణచివేసే తమ యొక్క బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని పెంచుకుంటున్నారు కాబట్టి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి ఉన్నది ఉన్నట్లుగా మనం మాట్లాడుకోవాలి అంటే హిందువులు ఎక్కువగా బ్రిటిష్ పరిపాలనకి అట్రాక్ట్ అయ్యారు, బ్రిటిష్ పరిపాలన ఉండాలని చెప్పేసి కోరుకున్నారు మొదట్లో, అర్థమైందే కదా. కానీ ముస్లింలు మాత్రం మొదటి నుంచి ఎక్కువగా వ్యతిరేకించారు, ఆ ద్వేషం కాస్త రెట్టింపైందనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. హిందువులు ఎక్కువగా బ్రిటిష్ వారికి దగ్గరయ్యారు అంటున్నాం. ఎలా దగ్గరయ్యారు? కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ గురించి మనం మాట్లాడదామండి. ఏమిటి అంటే మొట్టమొదటిగా కాండ్రేగుల జోగిపంతులు, మన యొక్క గుంటూరు ప్రాంతానికి సంబంధించినటువంటి కాండ్రేగుల జోగిపంతులు ఎవరైతే ఉంటారో ఈ కాండ్రేగుల జోగిపంతులు బ్రిటిష్ వారికి బాగా సాన్నిహితుడయ్యాడు. మరి ఇతను ఏ మతానికి చెందినవాడయ్యా అంటే కాండ్రేగుల జోగిపంతులు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇతను ఏ ప్రాంతానికి చెందినవాడు? గుంటూరు ప్రాంతానికి సంబంధించినటువంటి కాండ్రేగుల జోగిపంతులు. ఎలా బ్రిటిష్ వారికి దగ్గరయ్యాడు? హిందూ మతం వాడు అంటున్నాం. ఎలా బ్రిటిష్ వారికి దగ్గరయ్యాడంటే యాక్చువల్గా మన యొక్క ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే మన యొక్క ఆంధ్ర ప్రాంతంలో రెండవ నిజాం పరిపాలన చేస్తూ ఉన్నాడు. రెండవ నిజాం అంటే ఎవరు? నిజాం అలీ ఖాన్ పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఈ రెండవ నిజాం లేదా నిజాం అలీ ఖాన్ పరిపాలన చేస్తున్న సమయంలో ఈ నిజాం అలీ ఖాను ఈ యొక్క గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించేటప్పుడే ఒక మాట చెప్తాడు బ్రిటిష్ వారికి. ఏమిటి? అయ్యా, నేను సింహాసనాన్ని అధిష్ఠించిన వెంటనే నేను మీకు నా యొక్క ఆధీనంలో ఉన్నటువంటి తెలంగాణ, కోస్తా, రాయలసీమ ప్రాంతాలలో కోస్తా ప్రాంతాన్ని మీకు రాసిచ్చేస్తానని చెప్పేసి బ్రిటిష్ వారికి ఒక హామీ ఇస్తాడు. ఎవరు? ఈ రెండవ నిజాం లేదా నిజాం అలీ ఖాన్ అనేవాడు. అయితే అనుకున్నట్టుగానే వాడు సింహాసనానికి వస్తాడు. కానీ వచ్చిన తర్వాత సింహాసనానికి రావడానికి అంటే ముందు బ్రిటిష్ వారికి ఏమిటని మాటిచ్చాడు? నేను సింహాసనానికి రాగానే కోస్తా ప్రాంతాన్ని మీకు అప్పచెప్తాను, బ్రిటిష్ వారికి ఇచ్చేస్తానన్నాడు. బ్రిటిష్ వారు కూడా చాలా సంతోషించారు. ఎందుకంటే కోస్తా ప్రాంతం అంటే మీకు తెలుసు, మన యొక్క కోస్తా ప్రాంతం శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా వరకు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఓడరేవులు. బ్రిటిష్ వారికి కావాల్సింది కూడా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలే. ఎందుకంటే వారు భారతదేశం మొత్తం మీద దోచుకున్నటువంటి సంపద మొత్తాన్ని వాడి యొక్క ఇంగ్లాండ్ దేశానికి తీసుకుపోవాలంటే వాడికి కావాల్సింది నౌకాయానం. నౌకాయానం అంటే ఓడరేవులు చాలా ప్రసిద్ధం. మరి అందులో అద్భుతమైనటువంటి ఓడరేవులు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అద్భుతమైనటువంటి రేవు పట్టణాలు మన యొక్క ఆంధ్ర ప్రాంతంలో కోస్తా ప్రాంతానికి సొంతం. సో దీంతో కోస్తా ప్రాంతం ఇస్తాడని చెప్పేసి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరు? బ్రిటిష్ వారు. వీడు ఎప్పుడు మాటిచ్చాడు నిజాం అలీ ఖాన్? 1761లో చెప్పాడు ఇస్తానని చెప్పేసి. 1761 నుంచి 1766 వరకు కూడా అలా దాన్ని తోసుకుంటూ వస్తున్నాడు. ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పేసి దాన్ని సైడ్కి తోసేసి వస్తున్నాడు. కానీ కోస్తా ప్రాంతాన్ని మాత్రం బ్రిటిష్ వారికి ఇవ్వట్లేదు. సో దీంతో బ్రిటిష్ వారికి కోపం కట్టలు తెంచుకుంది. అరే ఏంద్రాబాయి నువ్వు ఇస్తానంటావు ఇవ్వనంటావు, ఇస్తానంటావు ఇవ్వనంటావు అని చెప్పేసి బ్రిటిష్ వారు కోపగించి 1766 కల్లా యుద్ధానికి దిగుతారు. ఎవరితో? ఈ యొక్క నిజాం అలీ ఖాన్తో. సో దీంతో నిజాం అలీ ఖాన్కి బ్రిటిష్ వారికి మధ్య యుద్ధం ప్రారంభమైంది. అయితే ఈ నిజాం అలీ ఖాన్ మాట్లాడేటటువంటి పర్షియా భాష బ్రిటిష్ వారికి రాదు, బ్రిటిష్ వారు మాట్లాడేటటువంటి ఇంగ్లీష్ భాష వాడికి రాదు. ఇద్దరి మధ్య ఈ యొక్క కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చింది. ఆ సమయంలో మన యొక్క గుంటూరు ప్రాంతానికి సంబంధించినటువంటి కాండ్రేగు జోగుపంతులు ఎవరైతే ఉంటారో ఇతను అప్పట్లో గొప్ప దుభాషి. దుభాషి అంటే దాని అర్థం ఏమిటి? రెండు భాషలు వచ్చినటువంటి వ్యక్తి, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, మంచి విద్యావంతుడు, అన్నీ తెలిసినటువంటి వ్యక్తి, మెయిన్గా దుభాషి. ఆ సమయంలో ఈ దుభాషి అయినటువంటి కాండ్రేగుల జోగుపంతులు వచ్చి మధ్యవర్తిత్వం వహించి నిజాం అలీ ఖాన్ని ఒప్పించి నిజాం అలీ ఖాన్ ఆధీనంలో ఉన్నటువంటి కోస్తా ప్రాంతాన్ని బ్రిటిష్ వారికి చేరే విధంగా కీలక పాత్ర పోషించినటువంటి ముఖ్యమైనటువంటి మధ్యవర్తి ఎవరయ్యా అంటే కాండ్రేగుల జోగుపంతులు. ఒప్పించాడు నిజాం అలీ ఖాన్, ఎందుకు వాళ్ళతో మనకి గొడవ, పోతే పోయేదేముంది, నీ యొక్క సామ్రాజ్యంలో ఇసుమంత పోయింది అనుకుందామని చెప్పేసి కోస్తా ప్రాంతాన్ని బ్రిటిష్ వారికి ఇవ్వడంలో కీలక పాత్ర పోషించినటువంటి మన యొక్క ఆంధ్రాలో గుంటూరు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఎవరయ్యా అంటే కాండ్రేగుల జోగుపంతులు. సో ఈ విధంగా నిజాం అలీ ఖాన్ చేతుల్లో ఉన్నటువంటి కోస్తా ప్రాంతాన్ని బ్రిటిష్ వారికి రావడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి కాండ్రేగుల జోగుపంతులు ఎవరైతే ఉంటారో అతని యొక్క శ్రమను గుర్తించారు, అతను చేసినటువంటి ప్రయత్నాన్ని గుర్తించారు బ్రిటిష్ వారు. సో దీంతో అతనికి ఏమని బిరుదిచ్చారయ్యా అంటే రావు బహదూర్ అనేటువంటి బిరుదు ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. బ్రిటిష్ వారికి ఎవరైతే అనుకూలంగా వారికి అనుకూలంగా చర్యలు చేపడతారో వాళ్ళకు అద్భుతమైనటువంటి బిరుదులు ఇస్తారు. మీకు అందరికీ కూడా తెలుసు. ఈవెన్ మహాత్మా గాంధీజీకి కూడా, సరోజిని నాయుడికి కూడా కైజరియా హింద్ అనేటువంటి బిరుదులు ఇవ్వడం అనేది జరిగింది. రవీంద్రనాథ్ ఠాగూర్కి ఈ ఎన్నో గొప్ప గొప్ప బిరుదులు, సర్ నైట్ హుడ్, ఈ బిరుదులందరి గురించి మనం మాట్లాడుకుంటాం. ఎవరికి ఇస్తారు?
భారతదేశంలో ఉంటూనే బ్రిటిష్ వారు అనుకూలంగా ఎవరైతే మాట్లాడతారో, బ్రిటిష్ వారికి అనుకూలంగా ఎవరైతే చర్యలు చేపడతారో వాళ్ళకు అద్భుతమైనటువంటి బిరుదులు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా రావు బహదూర్ అనేటువంటి బిరుదుని ఎవరు పొందారయ్యా అంటే కాండ్రేగుల జోగుపంతులు. ప్రశ్నలు అడుగుతూ ఉంటారు ఇవన్నీ కూడా. కాండ్రేగుల జోగుపంతులకు ఎందుకు వచ్చింది? నిజాం అలీ ఖాన్ ఆధీనంలో ఉన్నటువంటి కోస్తా ప్రాంతం బ్రిటిష్ వారికి అప్పచెప్పడంలో మధ్యవర్తిత్వం వహించినటువంటి వ్యక్తి కాండ్రేగుల జోగుపంతులు, ఒకటవ అంశం. నెక్స్ట్ రెండవది ఏమిటయ్యా అంటే మన యొక్క ఆంధ్ర ప్రాంతంలో ఓవరాల్ మన ముఖ్యంగా మన ఆంధ్ర ప్రాంతంలో తీసుకున్నట్లయితే అపర భగీరథుడిగా పేరుగాంచినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే సర్ ఆర్థర్ కాటన్. మనకు అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అయితే సర్ ఆర్థర్ కాటన్ ఒక విషయాన్ని గమనిస్తాడు. ఏమిటంటే మన యొక్క గోదావరి జిల్లాలకి జీవనాడి ఏమిటంటే గోదావరి ప్రాంతం, గోదావరి నదీ పరివాహక ప్రాంతం. అతను సర్ ఆర్థర్ కాటన్ అబ్జర్వ్ చేసినటువంటి విషయం ఏమిటంటే అద్భుతమైనటువంటి నదీ ప్రాంతం యొక్క గోదావరి జిల్లాలు. ఈ గోదావరి జిల్లాలో అద్భుతమైనటువంటి పంటలు పండుతాయి. మరి పంటలు అద్భుతంగా పండాలి అంటే ఈ నీటిని మనం స్టోర్ చేయాలి. ఈ నీటిని మనం స్టోర్ చేయాలంటే ఇక్కడ ఆనకట్టను కట్టాలి అని చెప్పేసి ధవళేశ్వరం ఆనకట్ట కోసం మొట్టమొదటిసారిగా ప్రణాళిక రూపొందించి దాన్ని కార్యరూపం దాల్చడం కోసం శతవిధాలా ప్రయత్నం చేసినటువంటి అపర భగీరథుడు ఎవరయ్యా అంటే సర్ ఆర్థర్ కాటన్. చాలా గొప్ప వ్యక్తి. మన ఆంధ్ర ప్రాంతంలో ఒక రకంగా దేవుడుగా కొలుస్తారు అతన్ని గోదావరి జిల్లాలో సర్ ఆర్థర్ కాటన్ని. అయితే ఇతను అనుకున్నాడు కానీ మన యొక్క గోదావరి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎవరు కూడా ఆ యొక్క ఏమిటి సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజీని నిర్మించడం కోసం, ధవళేశ్వరం బ్యారేజీని నిర్మించడం కోసం ఎవరు కూడా భూములు ఇవ్వలే. ఎందుకంటే ఆనకట్టను నిర్మిస్తే నీరు స్టోరేజ్ అవుతుంది. ఇలా నీరు స్టోరేజ్ అవుతుంది బాగానే ఉంది. వర్షాలు ఎక్కువగా పడితే, కుండపోత వర్షాలు పడితే అతివృష్టి వస్తుంది, అనావృష్టి వస్తుంది. మనం జోగ్రఫికల్గా మనం దేన్ని అంచనా వేయలేం వాతావరణాన్ని. ఒకవేళ అనావృష్టి వస్తే, అతివృష్టి వస్తే, వర్షాలు ఎక్కువగా పడితే ఆనకట్ట నిండిపోయి ఆ యొక్క వరదలతో మా భూములన్నీ కూడా పోతాయని చెప్పేసి రైతులందరూ కూడా భయాందోళనకు గురయ్యి సర్ ఆర్థర్ కాటన్ యొక్క నిర్ణయాన్ని అంగీకరించలే. మాకేం వద్దు, మాకే బ్యారేజ్ కట్టొద్దు అని చెప్పేసి వ్యతిరేకించారు. ఎందుకు? ఆబ్వియస్లీ ఒకవేళ విందరేమో, కానీ సర్ ఆర్థర్ కాటన్ ముందు మంచి వ్యక్తి అయినా సరే అతను ఎవరు? ఆంగ్లేయుడు. ఆంగ్లేయుడు చేసే ప్రతి చర్య కూడా దుశ్చర్యగానే భావించారు మన భారతీయులు. సో దీంతో సర్ ఆర్థర్ కాటన్ మంచి చేయాలని చెప్పేసి గోదావరి జిల్లాలకి మంచి చేయాలి, ధవళేశ్వరం ఆనకట్ట బ్యారేజీ కడితే అద్భుతమైనటువంటి పంటలు పండుతాయి నీటితో అని చెప్పేసి తను ముందుగానే భావించాడు. తన ఆలోచన మంచిది. కానీ అతన్ని ఆంధ్రులు మాత్రం అతన్ని నెగిటివ్ వేలో చూడడం అనేది జరిగింది. దీంతో తలబట్టుకున్నాడు, చాలా బాధపడ్డాడు. ఏం చేయాలి రాబాయ్, ఎలాగైనా సరే ధవళేశ్వరం ఆనకట్టను కట్టి తీరాలి అని చెప్పేసి తను ఒక కృతనిశ్చయంతో ఉన్నాడు సర్ ఆర్థర్ కాటన్. ఆ సమయంలో మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వీరన్న అనేటువంటి వ్యక్తి వెలుగులోనికి రావడం అనేది జరిగింది. మన యొక్క ఆంధ్ర ప్రాంతంలో మొట్టమొదటి ఇంజనీర్గా పేరుగాంచినటువంటి వ్యక్తి, ఆంధ్రాలో మొట్టమొదటి ఇంజనీర్గా పేరుగాంచినటువంటి వ్యక్తి వీణం వీరన్న. అతను వచ్చి చెప్తాడు సర్ ఆర్థర్ కాటన్కి, సార్ మీరు ఎంత మంచి చేయాలనుకున్నా సరే మీరు ఆంగ్లేయులు, మీరు బ్రిటిష్ వారు, అందుకే మిమ్మల్ని మా వాళ్ళు అంగీకరించట్లేదు. నేను స్థానికుడిని, అంటే నేను ఈ లోకల్ వాడిని కాబట్టి నేను చెప్తే వాళ్ళు వింటారు అని చెప్పేసి ఆ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ధవళేశ్వరం ఆనకట్ట కడితే పంటలు ఎంత గొప్పగా అద్భుతంగా పండుతాయి, గోదావరి జిల్లాలో వ్యవసాయం చేసుకోవడం కోసం ధవళేశ్వరం ఆనకట్ట భవిష్యత్తులో ఎంత కీలక పాత్ర పోషిస్తుందనేది అద్భుతంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా వివరించాడు వేనం వీరన్న. ఆబ్వియస్లీ చెప్పాలంటే ఎక్కడో వచ్చిన వాడి కంటే సొంత గ్రామంలో ఉన్నవాడి మాట ఎక్కువగా వింటారు. కమ్యూనికేషన్ వల్ల కావచ్చు, లేదంటే అంతకు ముందు వరకు వాడు వాళ్ళ మధ్య తిరగడం వల్ల కావచ్చు, విదేశీయుడు, పరదేశీయుడు, ఇతర వ్యక్తి చెప్పిన కంటే మన యొక్క లోకల్ పీపుల్ చెప్పే వాళ్ళ మాట వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సో దీంతో వీణం వీరన్న వాళ్ళందరినీ కూడా ఒప్పించాడు. లోకల్ వాడు, బాగా తెలిసినటువంటి వ్యక్తి, అందులోనూ ఆంధ్రాలో మొట్టమొదటి ఇంజనీర్గా ప్రసిద్ధిగాంచినటువంటి వ్యక్తి వీణం వీరన్న కాబట్టి అతని మాట విని ధవళేశ్వరం బ్యారేజీ ఆనకట్టకు అందరికీ కూడా భూములు ఇస్తారు, దానికి అంగీకరిస్తారు. సో దీంతో సర్ ఆర్థర్ కాటన్ కార్యరూపం దాలుస్తాడు. అద్భుతమైనటువంటి ధవళేశ్వరం ఆనకట్ట ఈనాటికి కూడా చెక్కు చెదరకుండా ఉంది. నిన్నగాక మొన్న కట్టినటువంటి నాగార్జున సాగర్ బ్యారేజ్, నేను ఇంతకు ముందు కూడా చెప్పిన్నాను, నిన్నగాక మొన్న కట్టినటువంటి నాగార్జున సాగర్ బ్యారేజ్ బీటలు వారుతుంది. అదే కాదు, ఎన్నో ఎగ్జాంపుల్స్గా చెప్పవచ్చు. ఆధునిక టెక్నాలజీ అంటారు, ఆ టెక్నాలజీ ఈ టెక్నాలజీ అని చెప్పేసి వచ్చిన నిధులను మింగుతూ కొన్ని సరిపడినటువంటి బ్యారేజీలు కడుతూ ఆనకట్టలు కడుతుంటే అవి ఇప్పుడిప్పుడే బీటలు వారుతున్నాయి. కానీ ఎప్పుడో 1852 ఆ సమయంలో కట్టినటువంటి ఈ యొక్క ధవళేశ్వరం బ్యారేజీ ఈనాటికి కూడా చెక్కు చెదరకుండా ఉంది అంటే ఆ క్రెడిట్ ఎవరిదయ్యా అంటే సర్ ఆర్థర్ కాటన్ది. అంతకంటే మించి ఎక్కువగా క్రెడిట్ ఎవరికి ఇవ్వాలంటే దాన్ని నిర్మించడంలో స్థానిక పీపుల్ని ఒప్పించినటువంటి వీణం వీరన్న. అందుకే మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ ఒక శిలాఫలకం పైన ధవళేశ్వరం ఆనకట్ట వద్ద ఒక ప్రత్యేకమైనటువంటి పలక పైన వీణం వీరన్న పేరు కూడా చెక్కడం అనేది జరిగింది. కారణం ఏమిటంటే అతను అంత కీలక పాత్ర పోషించాడు. ఈరోజు ఆంధ్ర ప్రాంతంలో గోదావరి జిల్లాల్ని అన్నపూర్ణగా పిలుస్తున్నారంటే దానికి గల వన్ అండ్ ఓన్లీ రీజన్ ఏమిటంటే ధవళేశ్వరం ఆనకట్ట. ఈ విధంగా సర్ ఆర్థర్ కాటన్ను మొదట్లో వెనుకంజ వేసినప్పటికీ కూడా తన యొక్క ధైర్యాన్ని కోల్పోనివ్వకుండా స్థానిక ప్రజలను ఒప్పించి ధవళేశ్వరం ఆనకట్ట కట్టడంలో కీలక పాత్ర పోషించినటువంటి వీణం వీరన్నకి బ్రిటిష్ వారు ఏమని బిరుదిచ్చారు? మరలా రావు బహదూర్ అనేటువంటి బిరుదు అప్పచెప్పడం అనేది జరిగింది. అర్థమైందా లేదా? అదేవిధంగా కాశీయాత్ర అని చెప్పేసి చెప్తా ఉంటాం. ఎవరు? ఏనుగుల వీరస్వామి అనేటువంటి వ్యక్తి కాశీయాత్ర ఖండం అనేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాన్ని రాశాడు. ఒక గొప్ప రచయిత, అదేవిధంగా ఒక గొప్ప దుభాషి, అద్భుతమైనటువంటి వాక్చాతుర్యం కలిగి ఉన్నటువంటి వ్యక్తి, వివిధ రకాల భాషలు నేర్చుకున్నటువంటి వ్యక్తి ఏనుగుల వీరస్వామయ్య. మద్రాసు ప్రాంతంలో బ్రిటిష్ వారి దగ్గర ఉద్యోగం చేసేవాడు. ఆ ఏనుగుల వీరస్వామయ్యకు కూడా రావు బహదూర్ అనేటువంటి బిరుదిచ్చి సత్కరించారు. అయితే నేను వీళ్ళందరినీ కూడా ఎందుకు ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పానంటే, ఈవెన్ రాజా రామ్మోహన్ రాయ్ కూడా ఒక మంచి దుభాషిగా, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, వివిధ రకాల భాషలు నేను మీకు చెప్పినాను. అరబ్బు నేర్చాడు, బెంగాలీ భాష నేర్చాడు, ఉర్దూ భాష నేర్చాడు, హిందూ భాష నేర్చాడు, ఆంగ్ల భాష నేర్చాడు. ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్ నేర్చాడు. కాబట్టి రెండవ అక్బర్ పెన్షన్ పెంపు కోసము ఎక్కడి నుంచి ఎక్కడికి, లండన్లో ఉన్నటువంటి నగరానికి వెళ్ళి బ్రిటిష్ వారిని అక్కడ ఒప్పించేటువంటి ప్రయత్నం చేశాడంటే ఎందుకు?
బ్రిటిష్ వారికి రాజా రామ్మోహన్ రాయ్కి మధ్య ఉన్నటువంటి సంబంధం అలాంటిది. ఎందుకంటే ఆనాటి కాలంలో ఎంతోమంది స్వదేశీ చక్రవర్తులు ఉంటే బ్రిటిష్ వారి ఆంగ్ల భాష స్వదేశీ చక్రవర్తులకు రాదు, స్వదేశీ చక్రవర్తుల భాష ఆ యొక్క బ్రిటిష్ వారికి రాదు. కాబట్టి మధ్య మీడియేటర్గా మనం మాట్లాడుతూ ఉంటాం. నరేంద్ర మోడీ ఎక్కడైనా ప్రసంగం ఇస్తే ఆ లోకల్ పీపుల్కి హిందీ రాదు కాబట్టి ఆ హిందీని ఆ స్థానిక భాషలోనికి ట్రాన్స్లేటర్ చేసిన వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం. అలాంటి ట్రాన్స్లేటర్స్గా అప్పట్లో చాలా తక్కువ మంది ఉండేది. ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగింది, అద్భుతంగా అందరూ విద్యావంతులు మన భారతదేశంలో చాలా పీపుల్స్. కానీ అప్పట్లో చాలా తక్కువగా ఉండేటువంటి దుబాసీలు. అటువంటి దుబాసీలు మెజారిటీ పీపుల్ ఎవరయ్యా అంటే హిందువులు. ఇప్పుడు నేను చెప్పినటువంటి కాండ్రేగుల జోగపంతులు కావచ్చు, రాజా రామ్మోహన్ రాయ్ కావచ్చు, వీనం వీరన్న కావచ్చు, ఏనుగుల వీరస్వామి కావచ్చు, వీళ్ళందరూ కూడా బ్రిటిష్ వారి దగ్గర నుంచి వివిధ రకాల బిరుదులు పొందుతూ బ్రిటిష్ వారికి దగ్గరయ్యారు. బ్రిటిష్ వారితో సాన్నిహిత్యం ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళందరూ కూడా. అయితే వీళ్ళందరూ ఎవరు? హిందువులు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అంటే బ్రిటిష్ వారు చేస్తున్నటువంటి సంస్కరణలు ఉపయోగించుకుంటూ, బ్రిటిష్ వారితో సాన్నిహిత్యంగా ఉంటూ, మైత్రిని ఏర్పాటు చేసుకుంటూ, వారు ఇచ్చినటువంటి సంస్కరణల ఫలితంగా వచ్చినటువంటి ఫలాలను ఎక్కువగా ఎవరు ఆస్వాదించి ఆ యొక్క ఉన్నత పొజిషన్స్కి వెళ్ళారే అంటే హిందువులు. అయితే ఇప్పుడు వరకు నేను చెప్పినటువంటి వ్యక్తులు, రాజా రామ్మోహన్ రెడ్డి ఆబ్వియస్లీ బెంగాల్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అనుకోండి, ఏనుగుల వీరస్వామి కావచ్చు, కాండ్రేగుల జోగపంతులు కావచ్చు, అదేవిధంగా వీనం వీరన్న కావచ్చు, వీళ్ళందరూ ఏ ప్రాంతానికి సంబంధించిన, మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు, హిందూ వ్యక్తులు, హిందూ మతానికి సంబంధించిన వ్యక్తులు. కేవలం ఆంధ్ర ప్రాంతంలోనే ఇంతమంది వ్యక్తులు ఉంటే ఓవరాల్ భారతదేశంలో ఇంకెంతమంది హిందువులు బ్రిటిష్ వారికి చేరవయ్యారంటున్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అంటే భారతదేశం మొత్తం మీద కూడా బ్రిటిష్ వారి యొక్క పరిపాలనకు ఒక రకంగా అట్రాక్ట్ అయ్యి ఇంతకు ముందు ఉన్నటువంటి స్వదేశీ చక్రవర్తులతో పోల్చితే భారతదేశంలో బ్రిటిష్ వారి పరిపాలన మంచిది అని చెప్పేసి భావించినటువంటి హిందువులు వారు ప్రవేశపెట్టినటువంటి సంస్కరణలు, వారు ఇస్తున్నటువంటి ఉద్యోగాలు, వారు ఇస్తున్నటువంటి బిరుదులు, వారు చేస్తున్నటువంటి చట్టాల ద్వారా వచ్చినటువంటి ఫలాలను అన్నింటినీ కూడా ఆస్వాదించిన వారు ఎవరయ్యా అంటే హిందువులు. కానీ ముస్లింలు మొదటి నుంచి ఒకటే బాట, వాళ్ళు మనకి శత్రువులు, వాళ్ళు మన ముస్లింలను ఓడించే వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళకి మనకి సంబంధం లేదు, వాళ్ళు ప్రవేశపెడుతున్నటువంటి చట్టాలు కానీ సంస్కరణలు కానీ, ఆ సంస్కరణల ఫలితంగా ఆ చట్టాల ఫలితంగా వస్తున్నటువంటి ఫలితాలు కానీ వేటిని మనం తీసుకోవద్దని చెప్పేసి మొదటి నుంచి కూడా వ్యతిరేకించినటువంటి వ్యక్తులు ముస్లింలు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అయితే ఈ విషయాన్ని తరువాత కాలంలో ముస్లిం మతంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు పరిశీలించారు, దాన్ని గమనించారు. దీని గురించి చెప్పే ముందు ఇంకో విషయాన్ని నేను మీకు చెప్పాలి. ఏమిటంటే 1857 సిపాయిల తిరుగుబాటు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. ఈ సిపాయిల తిరుగుబాటుకి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి ఎవరు? రెండవ బహదూర్ షా. ఎంతో గొప్పగా భారతదేశం మొత్తం మీద కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అద్భుతంగా సిపాయిల తిరుగుబాటు వస్తే ఆ సిపాయిల తిరుగుబాటుని అణచివేయడం కోసము ఆ సిపాయిల తిరుగుబాటుకే నాయకత్వం వహించినటువంటి వ్యక్తి రెండవ బహదూర్ షా, మొఘల్ సామ్రాజ్య చిట్ట చివరి రాజు అని చెప్పేసి చెప్తా ఉంటాం. అయితే ఆబ్వియస్లీ ఎంతో గొప్పగా ఈ తిరుగుబాటు వచ్చినప్పటికీ అన్ని ప్రాంతాలలో ఒకేసారి తిరుగుబాటు రాకపోవడం, కొంతమంది బ్రిటిష్ వారికి సపోర్ట్ చేయడము, నాయకత్వం వహించినటువంటి రెండవ బహదూర్ షా భార్య జీనత్ మహలే బ్రిటిష్ వారికి సపోర్ట్ చేసి మన యొక్క సీక్రెట్స్ని వాళ్ళకి వివరించడం, ఇలా ఎన్నో కారణాలు. సిపాయిల తిరుగుబాటు గురించి సుమారు 10-15 క్లాసులు అని చెప్పి ఉన్నాను ఇదే modern history లో భాగంగా అక్కడ మనం మాట్లాడుకున్నాం. ఇలా వివిధ రకాల కారణాల చేత సిపాయిల తిరుగుబాటులో బ్రిటిష్ వారి చేతుల్లో మన యొక్క భారతీయులు ఓడిపోవడం అనేది జరిగింది. కానీ ఎప్పుడైతే సిపాయిల తిరుగుబాటులో భారతీయులు ఓడిపోయారో వెంటనే 1858లో విక్టోరియా మహారాణి ప్రకటన, భారత ప్రభుత్వ చట్టం అలియాస్ విక్టోరియా మహారాణి ప్రకటన అంటాం. ఈ ప్రకటన ద్వారా ఏం చేశారు? ఇక నుంచి కూడా భారతదేశాన్ని పరిపాలించే బాధ్యత విక్టోరియా మహారాణిది. అంటే ఇంగ్లాండ్లో ఉన్నటువంటి మహారాణి మీ యొక్క భారతదేశాన్ని ఇక్కడ నుంచి పరిపాలిస్తుంది. అంటే భారతదేశ పరిపాలనకు సంబంధించినటువంటి చట్టాలు శాసనాలు ఇక నుంచి ఎవరు చేస్తారయ్యా అంటే బ్రిటిష్ పార్లమెంట్ చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ నేను చెప్పేటటువంటి పాయింట్ ఏమిటంటే 1857లో సిపాయిల తిరుగుబాటు జరగంగానే, సిపాయిల తిరుగుబాటు ముగియంగానే రెండవ బహదూర్ షాని వెంటనే సిపాయిల తిరుగుబాటు ముగించగానే సిపాయిల తిరుగుబాటులో బ్రిటిష్ వారు సిపాయిలందరినీ ఓడించడంతో వెంటనే విజయం సాధించిన వెంటనే విక్టోరియా మహారాణి మొట్టమొదటిసారిగా మన యొక్క భారత ప్రాంతంలో, భారతదేశంలో బ్రిటిష్ గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి లార్డ్ కానింగ్ ఒక వర్తమానం పంపిస్తుంది. ఏమిటా వర్తమానం అంటే, తక్షణమే నువ్వు ఆ సిపాయిల తిరుగుబాటుకి నాయకత్వం వహించినటువంటి రెండవ బహదూర్ షా ఎవరైతే ఉంటారో ఆ రెండవ బహదూర్ షా నువ్వు రంగూన్ జైలు, బర్మా, దాన్నే మనం మాండలే జైలు అని చెప్పేసి చెప్తా ఉంటాం, ఆ యొక్క రంగూన్ జైలుకు పంపించాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది బ్రిటిష్ అధికారులు. అందుకే సిపాయిల తిరుగుబాటు జరిగిన తర్వాత మిగిలినటువంటి ఏకైక వ్యక్తి రెండవ బహదూర్ షాని, అతని భార్యని, అతని పిల్లలందరినీ కూడా ఎక్కడికి పంపించేస్తారు? రంగూన్ జైలుకు పంపించారు, రంగూన్ జైలుకు పంపించారు, బర్మాలో ఉన్నటువంటి మాండలే జైలుకు పంపించారని చెప్పేసి వివిధ పుస్తకాల్లో చదువుకుంటాం. అయితే ఇక్కడ what is the reason behind that అంటే ఆ యొక్క రెండవ బహదూర్ షాను రంగూన్ జైలుకి ఎందుకు పంపించారనే విషయం మనకి ఇక్కడ కావాలి. ఎందుకు పంపించారు? భారతదేశంలో జైలు లేవా? ఎన్నో జైళ్ళు ఉన్నాయి, శత్రు దుర్భేద్యమైనటువంటి జైళ్ళు ఉన్నాయి. మరి భారతదేశంలో ఎక్కడా ఉంచకుండా సిపాయిల తిరుగుబాటులో ఓడిపోయిన తర్వాత ఆ మొఘల్ సామ్రాజ్య చిట్ట చివరి రాజు అయినటువంటి రెండవ బహదూర్ షాను రంగూన్ జైలుకి ఎందుకు పంపించారంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి. 1857లో సిపాయిల తిరుగుబాటు జరిగిన తర్వాత 1858 విక్టోరియా మహారాణి ప్రకటన ద్వారా ఇక్కడి నుంచి భారతదేశానికి రాణి ఎవరు? విక్టోరియా మహారాణి అని చెప్పేసి ప్రకటించారు. అలహాబాద్ దర్బార్లో లార్డ్ కానింగ్ చదువుతాడని చెప్పాం కదా, విక్టోరియా మహారాణి ప్రకటనని అందరినీ స్వదేశీ చక్రవర్తులను అందరినీ ఒక దగ్గర పెట్టి అని చెప్పేసి చెప్పినాం కదా. ఆ విక్టోరియా మహారాణి ప్రకటన ద్వారా ఏం చెప్పాడు? ఇక్కడి నుంచి భారతదేశాన్ని విక్టోరియా మహారాణి భారతదేశానికి రాణిగా ఉంటుంది, ఇక్కడి నుంచి పరిపాలన బ్రిటిష్ పార్లమెంట్ చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకు ఈ విషయం చెప్పడానికి ముందే, విక్టోరియా మహారాణి ప్రకటన చేయడానికంటే ముందే వీరిని రంగూన్ జైలుకు పంపించారు? రెండింటికి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏమిటయ్యా అంటే, ఒకవేళ మొఘల్ సామ్రాజ్యంలో చిట్ట చివరి రాజు అయినటువంటి రెండవ బహదూర్ షాని మన భారతదేశం జైల్లోనే ఉంచాము అనుకోండి, అప్పుడు ఈమె నేను మీ భారతదేశానికి రాణిని అని చెప్పేసి ప్రకటించుంటే భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేస్తారు. మా దేశాన్ని మొత్తాన్ని ఏకం చేసి పరిపాలించినటువంటి మొఘల్ రాజు ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. వాడు ఆల్రెడీ జైల్లో ఉంటుండగా నువ్వెవరిక్కడ రాణిగా ప్రకటించుకోవడానికి? ఎక్కడో యూరప్ ఖండానికి చెందినటువంటి నువ్వు మా భారతదేశానికి రానివా? మా భారతదేశాన్ని పరిపాలన మీరు చేస్తారని చెప్పేసి ఆబ్వియస్లీ తిరుగుబాటు వస్తుంది. ముఖ్యంగా ముస్లింల నుంచి తిరుగుబాటు చాలా ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే రెండవ బహదూర్ షా మొఘల్ సామ్రాజ్యాలు ఉన్నంత వరకు కూడా ముస్లింలకు తిరుగులేదు. అర్థమైందా లేదా? సో కాబట్టి ముస్లింలు ఎక్కువగా తిరుగుబాటు చేస్తారు. అందుకని చెప్పి ఆ సమస్య రాకుండా ఉండాలి కాబట్టి మొఘల్ సామ్రాజ్యంలో చిట్ట చివరి రాజు రెండవ బహదూర్ షా, వీడిని కనుక రంగూన్ జైలుకి భారతదేశంలో లేకుండానే పంపించేసామనుకో, ఇంకా భారతదేశంలో బ్రిటిష్ వారికి తిరగలేదు. ఇప్పుడేమో మహారాణిగా ప్రకటించుకున్నా తనకు అడ్డు చెప్పేటువంటి వ్యక్తులు లేరు. అర్థమైంది లేదా? ఆబ్వియస్లీ ఎవరు మన యొక్క రెండో బహదూర్ షాను రంగూన్ జైలుకి పోయి అక్కడే తన భార్యని కావచ్చు, జీనత్ మహల్ కావచ్చు, రెండో బహదూర్ షాను కావచ్చు అక్కడే సమాధి చేశారు, అక్కడే చంపేశారు అనుకోండి, అక్కడే చనిపోయారు వాళ్ళు అనుకోండి ఆ జైలు గోడల్లోనే. ఆ విషయాన్ని మనం పక్కన పెడితే వాళ్ళని ముందు భారతదేశంలో ఉంచకపోవడానికి గల కారణం ఏమిటయ్యా అంటే, వాళ్ళు ఇక్కడ ఉంటే చివరి రాజు అయినప్పటికీ వాడు ఇక్కడ ఉంటే, వాడు ఉంటుండగా నువ్వెలా ఇక్కడ సింహాసనాన్ని అధిష్ఠిస్తావు, నువ్వెలా మా భారతదేశానికి రానివుతావు అని చెప్పేసి స్థానిక ప్రజలు కావచ్చు, ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, ఆబ్వియస్ అందరూ కూడా తిరుగుబాటు చేస్తారు. కాబట్టి వాడు మన భారతదేశంలో ఉండకూడదని చెప్పేసి వాడిని రంగూన్ జైలుకి పంపించడం అనేది జరుగుతుంది. అర్థమైంది లేదా? కాబట్టి ఇలా భారతదేశంలో చిన్న చిన్న తిరుగుబాట్లే కాస్త చిలికి చిలికి గాలివానన్నట్లు పెద్ద తిరుగుబాటుగా 1857లో సిపాయిల తిరుగుబాటు రూపంలో వస్తే ఆ సిపాయిల తిరుగుబాటులో అట్టర్ ఫ్లాప్ అయిందనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. బ్రిటిష్ వారి చేతుల్లో అత్యంత ఘోరంగా ఓడిపోయారు మన యొక్క భారతీయులు. అలా ఓడిపోవడానికి కారణం 1.25 లక్ష రీజన్స్ ఉన్నప్పటికీ కూడా సిపాయిల తిరుగుబాటులో ఓడిపోయిన తర్వాత బ్రిటిష్ వారు ఈ యొక్క రెండవ బహదూర్ షాను రంగూన్ జైలుకి పంపించారు. ఎప్పుడైతే పంపించేశారో వెంటనే ముస్లింలకు ఒక బల్బు వెలిగింది. ఏమిటంటే మనము చిన్న చిన్న ఉద్యమాలు చేస్తూ విప్లవాలు చేస్తూ దాన్ని 1857 సిపాయిల తిరుగుబాటుకి ఏమిటి దానికి ఒక ఆజ్యం పోసాం. కానీ ఆ సిపాయిల తిరుగుబాటు కూడా ఓడిపోయింది. అన్ని విధాలా ఇప్పుడు నష్టపోయిన వాళ్ళ మనమే. ఎవరు? ముస్లిం సోదరులు. ఎందుకంటే మన పక్కనే ఉన్నటువంటి హిందూ సోదరులు కూడా మనతో పాటు ఉద్యమాల్లో పాల్గొంటున్నారు, మనతో పాటు విప్లవాలు చేస్తున్నారు, మనతో పాటు బ్రిటిష్ వారిని వ్యతిరేకిస్తున్నారు. కానీ బ్రిటిష్ వారు ఇచ్చిన ఉద్యోగాలు పొందుతున్నారు, బ్రిటిష్ వారు ఇచ్చిన బిరుదులు పొందుతున్నారు, బ్రిటిష్ వారు చేసిన సంస్కరణలు పొందుతున్నారు, బ్రిటిష్ వారు చేసిన చట్టాల ద్వారా వచ్చినటువంటి ఫలితాలను వారు అందుకుంటున్నారు. కానీ మనం మాత్రము హిందూ సోదరులతో పాటుగా విప్లవాలు ఉద్యమాలు చేస్తున్నాం. కానీ వాళ్ళు బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన సంస్కరణలు ఒకవైపు పొందుతూ ఇంకొక వైపు బ్రిటిష్ వారితో ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, విప్లవాలు చేస్తూ ఉన్నారు, వ్యతిరేకిస్తున్నారు. కానీ మనం మాత్రం వాటి వేటిని పట్టించుకోకుండా, వాటిని పొందకుండా మనం కేవలము ఉద్యమాలు విప్లవాలు మాత్రమే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చేస్తున్నాము. దీనివల్ల ఒక రకంగా బ్రిటిష్ వారికి మనం శత్రువులుగా మారాము. ఇంకొక వైపు వాళ్ళు ఇచ్చినటువంటి ఫలాలను కూడా మనం అందుకోలేకపోయాము బ్రిటిష్ వారు ఇచ్చిందని చెప్పేసి గమనిస్తారు 1867 కల్లా ఎవరు? ఈ యొక్క ముస్లింలు. అప్పుడు కొంతమంది ముస్లిం మత సంస్కరణ ఉద్యమకారులు, కొంతమంది గొప్ప వ్యక్తులకి బల్బు వెలుగుతుంది. వెలిగి ఎక్కడైనా సరే మనము కూడా మన పక్కనే ఉన్న హిందూ సోదరులు మనతో పాటు ఉంటేనే వాళ్ళు ఎదిగారు, మనం మాత్రం ఇక్కడే ఉండిపోయాం. కాబట్టి మనము కూడా మన యొక్క మతంలో సంస్కరణ ఉద్యమాలు తీసుకురావాలి అని చెప్పేసి భావించి వివిధ రకాల ఉద్యమాలు చేశారు. అందులో భాగంగానే దియోబంద్ ఉద్యమం వచ్చింది, అదేవిధంగా వహాబీ ఉద్యమం వచ్చింది, అలీఘర్ ఉద్యమం వచ్చింది, చాలా ఉద్యమాలు వచ్చాయి. వీటన్నింటి గురించి కూడా మనము నెక్స్ట్ క్లాస్లో మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ మనకి కావాల్సినటువంటి అంశం ఏమిటంటే ఈ ఉద్యమాలన్నీ ఇస్లాం మతంలో కూడా మత సంస్కరణ ఉద్యమాలు వచ్చాయంటే దానికి గల కారణము మొదట్లో రాలే. అంటే హిందువులు సాంస్కృతిక పునరుజ్జీవనంలో అడుగుపెట్టినప్పుడు, సంస్కరణలు చేసినప్పుడు ఆ హిందువులతో పాటుగా ఇస్లాం మతం వారి సంస్కరణోద్యమాలు పాల్గొనలే. అంటే 1815లో బెంగాల్ ప్రాంతంలో రాజా రామ్మోహన్ రాయ్ ఆత్మీయ సభ స్థాపించినప్పటికీ కానీ, 1867 కల్లా ప్రార్థనా సమాజాన్ని ఆత్మారాం పాండురంగా స్థాపించినప్పటికీ కానీ, ఆ సమయానికి ఇస్లాం మతంలో వారు ఎవరూ కూడా సంస్కరణోద్యమాలు పాటించలేదు. అసలు సంస్కరణోద్యమాలు చేయాలన్నటువంటి ఆలోచన కూడా, ప్రయత్నం కూడా ఇస్లాం మతం వారు చేయలేదు. 1867కు వాళ్ళకు బల్బు వెలిగింది. సిపాయిల తిరుగుబాటులో 1857లో ఓడిపోయాము. అప్పటికే హిందువులు మంచి స్థితిలో ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు. బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన సంస్కరణలన్నింటినీ పొందుతున్నారు. కానీ మనం పొందట్లేదు, మనం మాత్రం వెనుకబడిపోయాము, మన మతం వెనుకబడిపోయింది. కాబట్టి అంటే చూడండి, ఒకవైపు బ్రిటిష్ వారి సంస్కరణలు పొందుతూనే హిందూ మతాన్ని ఉద్ధరించేటువంటి ప్రయత్నం చేశారు. హిందూ మతంలో చాలామంది వ్యక్తులు చెప్పుకున్నాం కదా, కేశవచంద్రసేన్, స్వామి వివేకానంద, స్వామి దయానంద సరస్వతి, రామకృష్ణ పరమహంస, మహాదేవ గోవింద రనడే, ఆత్మారాం పాండురంగ, ఇలా ఎంతోమంది, దేవేంద్రనాథ్ ఠాగూర్, చాలామంది వ్యక్తుల గురించి మనం మాట్లాడుకున్నాం. వాళ్ళందరూ కూడా హిందూ మతాన్ని ఉద్ధరింపజేస్తూనే హిందూ మతం బ్రిటిష్ వారి యొక్క సంస్కరణలు వారు పొందుతూ వచ్చారు. కానీ మనం మాత్రం అలా చేయట్లేదని చెప్పేసి మనము కూడా సంస్కరణలు చేయాలి, మన మతాన్ని కూడా సంస్కరించుకోవాలి, మనం ఎంతో వెనుకబడిపోయామని చెప్పేసి ఇస్లాం మతంలో ఉన్నటువంటి కొన్ని మత సంస్కరణవాదులు కొన్ని కొన్ని ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలు ఏమిటి, అవి ఏ విధంగా ఫలించాయి, అవి ఏ విధంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా దారితీసాయనుకున్న విషయాన్ని గురించి మనం నెక్స్ట్ క్లాస్లో మాట్లాడదాం. మన యొక్క maa vidyalayam యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉంటుందో దాన్ని దయచేసి ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా మీ యొక్క సామాజిక మాధ్యమాల ద్వారా వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వివిధ రకాల వేదికల ద్వారా ప్రభుత్వ ఉద్యోగానికి మనం ఉచితంగా నాణ్యమైనటువంటి క్లాసులు అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మన యొక్క క్లాసులు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, మన వీడియోస్ అన్నింటినీ లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా వీడియో పెట్టగానే నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి ఆల్ అనేటటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు మనం ఏ వీడియో పెట్టినా సరే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో నెక్స్ట్ క్లాస్తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you.